దేవుని నామానికి స్తోత్రములు. మీ అందరికీ కూడా ప్రభు పేరట వందనములు తెలియజేస్తూ ఉన్నాను. మరి యథావిధిగానే ప్రతి ఒక్క రోజు కూడా మీరు దేవుని యొక్క వాగ్దానం వినండి, దాని ప్రకారం మీరు నడుచుకోండి. ఎందుకంటే దేవుని వాగ్దానములు మన జీవితాలకు ఎంతో అవసరము. వాటి వలన మనము దేవుళ్ళో ఫలిస్తూ ఉంటాం. కాబట్టి దాని వలన వచ్చే ఆశీర్వాదాన్ని మీరందరూ కూడా ఉపయోగించుకోండి అని నేను చెప్తూ ఉన్నాను. మరి ఈరోజు మనతో దేవుడు ఏ వాగ్దానం ద్వారా మాట్లాడబోతున్నాడో చూద్దాం. మత్తయి సువార్త 6వ అధ్యాయం మనం తీసినట్లయితే, మత్తయి సువార్త 6వ అధ్యాయము 18వ వచనం మనం చదువుకుంటే గనక, 6వ అధ్యాయము 18వ వచనం మనం చదువుకుంటే, అప్పుడు రహస్యమందు చూచుచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును. దేవుడు ఏం చేస్తున్నాడంట? రహస్యమందు చూచుచున్నటువంటి నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇస్తూ ఉంటాడు. దేవుడు ఎలా చూస్తూ ఉన్నాడు? మనల్ని రహస్యంగా చూస్తూ ఉన్నాడు. మన ప్రార్థన ఎలా వింటూ ఉన్నాడంటే రహస్యంగా వింటూ ఉన్నాడు. ఏమంటే ఎందుకు అంత అవసరం వచ్చింది దేవుడికి రహస్యంగా ఎందుకు చూడాలి? ఎందుకంటే దేవుడు నిన్ను పరీక్షిస్తూ ఉన్నాడు. దేవుడు నిన్ను పరీక్షిస్తూ ఉన్నాడు. దేవుడు నీకు అన్ని ప్రశ్నలకి జవాబు ఇస్తూ ఉన్నాడు. అంటే దేవుడు అప్పుడు నీకు కనబడుతూ ఉన్నాడు. రహస్యంగా కాకుండా దేవుడు నీకు కనబడుతూ ఉన్నాడు. కానీ కొన్ని కొన్నిసార్లు మన ప్రార్థనకి జవాబు రాదు. కొన్ని కొన్నిసార్లు మన ప్రార్థనకి జవాబు రాదు. 10 సార్లు ప్రార్థన చేసినా సరే జవాబు రాదు. అటువంటి సమయంలో దేవుడు ఏం చేస్తూ ఉన్నాడు? రహస్యంగా నిన్ను చూస్తూ ఉన్నాడు, రహస్యంగా నిన్ను పరీక్షిస్తూ ఉన్నాడు. అటువంటి సమయంలో గనక నువ్వు నమ్మకముగా అదే యథావిధిగా నువ్వు ప్రార్థన చేస్తూ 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 ఉన్నావు అనుకో, ఆ రహస్యముగా ఉన్న దేవుడు నీ విశ్వాసాన్ని బట్టి, నీ నమ్మకాన్ని బట్టి దేవుడు నీకు ప్రతిఫలము ఇవ్వబోతూ ఉన్నాడు. అందుకే దేవుడు రహస్యంగా చూస్తున్నాడు. అంతేకాని మనల్ని ఎప్పుడూ కూడా చూడకుండా విడిచిపెట్టి ఉండే దేవుడు కాదు మన దేవుడు. ఒకటి నార్మల్గా చూస్తూ ఉంటాడు, ఇంకొకటి రహస్యంగా చూస్తూ ఉంటాడు. కాబట్టి నార్మల్గా చూస్తూ ఉన్నప్పుడు మనకు అన్నీ మంచి జరుగుతూ ఉంటాయి. కుటుంబంలో కూడా దేవుడు మనకి మంచిగా జవాబిస్తూ ఉంటాడు, మనకి అభివృద్ధి పొందుతూ ఉంటాం, ఆశీర్వాదాలు పొందుకుంటూ ఉంటాం. కానీ దేవుడు యాబ్సెన్స్లో ఉన్నప్పుడు, యాబ్సెన్స్ అంటే లేకపోవటం, దేవుడు అంటే మనల్ని చూస్తున్నాడు అనేటటువంటి దానికి మన ప్రార్థనలకు ఎటువంటి సమాధానం రాదు కొన్నిసార్లు. అటువంటి సమయాల్లో కూడా మనం ఏం చేయాలి? దేవుడితో నమ్మకంగా ఉన్నప్పుడు దేవుడు మనకి ప్రతిఫలం ఇచ్చేవాడుగా ఉంటున్నాడు. కొంతమందిని మనం చూస్తూ ఉంటాం, ఏం చేస్తూ ఉంటారంటే కనుక, దేవుడు మమ్మల్ని ఇంకా చూడట్లే, మేము ఏదన్నా పాపం చేస్తే లేక ఏదైనా తప్పు చేస్తే కనుక దేవుడు మమ్మల్ని చూడట్లేదు కదా, మాకు ఇంకా ఎవరు మేము చేసిన తప్పులకు ఎవరు మాకు శిక్ష విధిస్తారులే అని రహస్యంగా కొంతమంది తప్పులు చేసేవాళ్ళు ఉన్నారు. కానీ దేవుడు కూడా ఏం చేస్తున్నాడు? రహస్యముగానే నిన్ను చూస్తున్నాడు. రహస్యముగానే నీ పాపం అన్నీ కూడా దేవుడు తెలుస్తూ ఉన్నాయి. ఏదో ఒక రోజు దేవుడు నీకు ఖచ్చితంగా ఏం చేస్తాడు? ప్రతిఫలం ఇస్తాడు. నువ్వు ఏదైతే నువ్వు పంట విత్తుతావో దాన్ని నువ్వేం చేస్తూ ఉంటావు? కోస్తూ ఉంటావు. మంచి పంట విత్తితే కనుక నీకు చివరిలో దేవుడు మంచి మరి లాభము నీకు ఇస్తాడు. అలా అదే చెడ్డ పంటను నువ్వు విత్తితే కనుక చెడు ఫలాలని నువ్వు పొందుకుంటూ ఉంటావు అంటున్నాడు. మనం చూస్తే బైబిల్ గ్రంథంలో ఈ క్రొత్త నిబంధనలోనే పరిసయ్యులు, శాస్త్రులు వీళ్ళందరూ కూడా దేవుని పేరు చెప్పుకొని ఏం చేస్తున్నారంట? తప్పులు చేస్తూ ఉన్నారు. ఏమంటున్నాడు? దాని పై వచనాలు మనం చూస్తే కనుక 16వ వచనం మనం చూస్తే కనుక ముఖ్యమైనటువంటిది, మీరు ఉపవాసం చేయనప్పుడు వేషధారుల వలె దుఃఖముఖులై ఉండకండి అంటున్నాడు. దుఃఖముఖులై ఉండాలి, కానీ ఎలా ఉండాలి? విశ్వాసంతో ఉండాలి. అంతేగాని వేషధారులాగా మనము దుఃఖపడతా వేదన పడతా ఉండకూడదు. అందరూ మనం చూస్తున్నారు కదా, మనం దుఃఖపడదాంలే, అందరికి అర్థమైంది కదా అని వీళ్ళు ఏం చేస్తున్నారంటే పరిసయ్యులు, శాస్త్రులు అలాగా వేషధారులాగా ప్రవర్తిస్తున్నారంట. ఇంకా ఏమంటున్నాడు? తాము ఉపవాసము చేయుచున్నట్లు మనుషులకు కనబడవలనని వారు తమ ముఖములను వికారం చేసుకుంటూ ఉన్నారంట. ఉపవాసం చేస్తున్నాడు ఇతను, ఈ వ్యక్తి ఉపవాసం చేస్తున్నాడు అని అందరికీ అర్థమవ్వాలని చెప్పి వాళ్ళు ఏం చేస్తున్నారంట? వారి ఫేస్ ఎలా పెట్టుకుంటున్నారు, వారి ముఖం ఎలా పెట్టుకుంటున్నారు? విచారముగా, బాధగా, దుఃఖంతో పెట్టుకుంటూ ఉన్నారంట. చూసే ప్రజలకైతే గనక, చూసే ఇతర విశ్వాసులకైతే గనక, చూసేటటువంటి పాస్టర్ కానీ పాస్టర్ గారికి కానీ వాళ్ళు చూస్తూ ఉంటారు మనల్ని. వాళ్ళు ఏమనుకుంటూ ఉంటారు? ఓహో, ఇతను చాలా భక్తిపరుడు, ఎటువంటి తప్పు చేయడు, ఇతను చక్కగా ఉపవాసాలు ఉంటూ ఉన్నాడు, ప్రార్థన చేసుకుంటూ ఉన్నాడు అని పాస్టర్ అమ్మ గారు కానీ పాస్టర్ అయ్య గారు కానీ మళ్ళీ ఇంకా మనతో ఉండేటువంటి తోటి మరి సంఘపు సభ్యులు కానీ వాళ్ళందరూ అనుకుంటూ ఉంటారు. కానీ దేవుడు ఏం చేస్తున్నాడంట? రహస్యంగా నిన్ను పరీక్షిస్తూ ఉన్నాడు. దేవుడు చూస్తున్నాడు కదా నిన్ను. ఆ విషయం మర్చిపోయారంట వాళ్ళు. ఆ విషయం మర్చిపోయి మానవులకు మనము మంచి చేస్తున్నట్లుగా, దేవుని భక్తి ఉన్నట్లుగా కనబడితే చాలు అనుకుంటూ ఉన్నారు.
మానవులకు నీ భక్తి, నీ విశ్వాసము, నీ నమ్మకము, నీ ప్రార్థనా జీవితము మానవులకు అర్థమవ్వకపోయినా పర్వాలేదు, కానీ దేవునికి మాత్రం నువ్వేం చేయాలి? చేయవలసింది నువ్వు కార్యములు చేయాలి. దేవుని దగ్గర మాత్రం వచ్చేదలికి నువ్వు ఎలా ఉండాలి? విశ్వాసముగా, నమ్మకముగా, వేషధారుల వలె ఉండకుండా ఉండాలి. అదే అంటున్నాడు దేవుడు. మీరందరూ కనుక ఇలాగా మనుషుల మెప్పు కావాలని, మనుషుల దగ్గర నుంచి ఘనత పొందాలని మీరు అలా చేస్తున్నారు కదా, అయినా సరే ఏం చేస్తున్నాడు మీ దేవుడు? ఏం చేస్తున్నాడు? రహస్యంగా మిమ్మల్ని చూస్తూ ఉన్నాడు. జాగ్రత్తగా ఉండండి అంటున్నాడు. ఈరోజు ప్రియా దేవుని బిడ్డలారా, మనం చూస్తూ ఉంటే కొన్ని కొన్ని కార్యాలకు జవాబులు రావు, కొన్ని కొన్ని ప్రార్థనలకు జవాబులు రావు. ఎందుకంటే కనుక దేవుడిని పరీక్షిస్తూ ఉన్నాడు. దేవుడిని పరీక్షిస్తూ ఉన్నాడు. నువ్వు విశ్వాసంతో చేస్తున్నావా లేదా దేవుడిని పరీక్షిస్తూ ఉన్నాడు. నువ్వు విశ్వాసంతో యథావిధిగా చేస్తూ ఉన్నావు అనుకో, దేవుడు నీకు ప్రతిఫలం, మంచి ప్రతిఫలం ఇస్తాడు. అలా కాకుండా నువ్వు ఒకసారి ప్రార్థన చేసి ఇక నా జవాబు రాలేదు, నేను వదిలేస్తా దేవుణ్ణి అని వదిలేస్తే కనుక చివరికి నువ్వు చెడ్డ పంటను, చెడ్డ కాయల్ని నువ్వు తీసుకుంటావు అని దేవుడు చెప్తూ ఉన్నాడు. ఏమంటున్నాడు? అలాగే ఉపవాసము చేయుచున్నట్లు మనుషులకు కనబడవల్లని కాక రహస్యమందున్న నీ తండ్రికి కనబడవల్లని నీవు ఉపవాసం చేయనప్పుడు నీ తల అంటుకొని నీ ముఖము కడుక్కొనుము అంటూ ఉన్నాడు. ఏమంటూ ఉన్నాడండి? మనుషులకు నువ్వు కంపేర్ చేసుకోకుండా, మనుషులకు కనపడాలి అని నువ్వు ఉపవాసం ఉండకుండా దేవుని దగ్గర మనం ఇష్టలుగా ఉన్నామా లేదా పరీక్షించుకొని ప్రార్థన చేసి ఉపవాసం ఉండమంటున్నాడు దేవుడు. మనం చూస్తే యోనా విషయంలో మనం చూస్తే కనుక దేవుడికి చూడలేనని అనుకున్నాడు. పలానా చోటకు వెళ్ళి నువ్వు వాక్యం చెప్పాలి అని చెప్పి దేవుడు యోనాతో చెప్పినప్పుడు యోనా ఏం చేస్తున్నాడు? అక్కడ ప్రజలు ఎంత చెప్పినా మారరు ప్రభువా అని ఆలోచన పెట్టుకొని నావలోకి వెళ్ళి, ఒక దోణిలోకి వెళ్ళి ఏం చేస్తున్నాడు? షిప్లోకి వెళ్ళి నిద్రపోతూ ఉన్నాడు. కానీ దేవుడు చూస్తున్నాడు కదా అనుకున్నాడేమో, ఈ యొక్క పడవ నన్ను కాపాడింది దేవుడు చూడకుండా అనుకున్నాడేమో. కానీ కాపాడలేదు. ఎందుకు? దేవుడి యొక్క కళ్ళు అంత శక్తివంతమైనవి. మనం ఎక్కడున్నా సరే, ఎన్ని నాలుగు గోడల మధ్యలో ఉన్నా, ఎంత పెద్ద ఇంట్లో ఉన్నా, ఏమండి, దేవుని యొక్క కనుదృష్టి మన మీద ఉంటూనే ఉంటుంది. మనం ఏం చేస్తున్నామో దేవుడికి అర్థమవుతూ ఉంటుంది. కాబట్టి యోనా ఏం చేశాడు దేవుడు? ఆ తర్వాత మరల నిద్ర లేపి మరలా దేవుడు తనకిష్టంగా యోనాన్ని మార్చుకున్నాడు కదా. కాబట్టి మనం అలాగే ఇంకా చూస్తూ ఉంటాం. క్రొత్త నిబంధనలో దేవుడు మరి యేసుక్రీస్తు ప్రభు వారు ఒక మార్గంలో వెళ్తూ ఉన్నప్పుడు గ్రుడ్డివాడు ఒకడు, కళ్ళు లేనటువంటి వాడు ఏం చేస్తున్నాడు? దావీదు కుమారుడిని కరుణించయ్యా, కరుణించయ్యా అన్నాడు. దేవుడు వెళ్ళిపోతూ ఉన్నాడు, రహస్యంగా వెళ్ళిపోతూ ఉన్నాడు, సైలెంట్గా, ఏం మాట్లాడలేదు. ఆ గుడ్డివాడితో ఏం మాట్లాడలేదు. దేవుడు తెలియదా అండి అతను అరుస్తున్నాడని చెప్పి? దేవుడు తెలియదా? దేవుడు అతన్ని స్వస్థపరచాలని చెప్పి యేసుక్రీస్తు ప్రభు వారు తెలియదా? తెలుసు. అయినా ఎందుకు వెళ్ళిపోతూ ఉన్నాడు? అయినా ఎందుకు వెళ్ళిపోతున్నాడు అంటే కనుక అతని యొక్క విశ్వాసం దేవుడు రహస్యంగా పరీక్షిస్తున్నాడు. ఏమీ తెలియనట్టుగా ఉన్నాడు యేసుక్రీస్తు ప్రభు వారి సమయంలో. అయినా సరే గుడ్డివాడు ఏం చేస్తున్నాడు? తన యొక్క విశ్వాసం వదిలిపెట్టకుండా, నమ్మకాన్ని వదిలిపెట్టకుండా ఏం చేస్తున్నాడు? గట్టిగా గట్టిగా కేకలు వేస్తున్నాడు. కాబట్టి మన యొక్క సమస్యల కొరకు మనం దేవుని ఎదుట అంత గొప్పగా ప్రార్థన చేయాలి. దేవుడిని విశ్వాసం పరీక్షించడానికి వింటూ విననట్టుగా దేవుడు ఉంటూ ఉంటాడు. రహస్యంగా చూస్తూ ఉన్నాడు. కానీ చూడట్లేదు అని చెప్పి ఎప్పుడు అనుకోవద్దు. ఇంకా చూడట్లేదు కదా దేవుడు నాకు సహాయం చేయడు అని చెప్పి నువ్వు వెళ్ళిపోవద్దు. దేవుడిని ఖచ్చితంగా నీ ప్రార్థన ఆలకిస్తాడు. దేవుడు రహస్యంగా చూస్తున్నాడు. కాబట్టి ఎటువంటి పాపం చేయకుండా, దేవుడి నుంచి తొలగిపోకుండా, ఎలాగైతే మనం విశ్వాసంతో దేవుడిలో ఉన్నామో అలాగే ఎప్పుడు కలకాలం మనం ఏం చేయాలి? దేవుడిలో విశ్వాసముగా ఉండాలి. అప్పుడు ఏం చేస్తుంటాడు? అప్పుడు ఏం జరిగింది? రహస్యంగా ఉన్న దేవుడు మనకి ప్రతిఫలం ఇస్తూ ఉంటాడు అని చెప్పి దేవుడు ఈ వాగ్దానం ద్వారా సెలవిస్తున్నాడు. మీరు ఈ ఉదయకాల సమయంలో లెగిసి ప్రార్థన చేయండి. ప్రభువా, మా యొక్క రహస్య పాపాలను మా యొక్క రహస్య పాపాలను క్షమించిన ఆయన, నువ్వు ఎంత రహస్యంగా చూసినా సరే మేము నీలోంచి తొలగిపోము తండ్రి. మేము అనుక్షణం ప్రార్థన చేస్తూనే ఉంటాం. నీ యొక్క జవాబు కూడా మేము ఎదురు చూస్తూ ఉంటాం. అంతేగాని విడిచిపెట్టము నాయన. మా యొక్క నమ్మకం విడిచిపెట్టము, విశ్వాసం విడిచిపెట్టము అని మనం ఎప్పుడైతే ప్రార్థన చేస్తూ ఉంటామో అప్పుడు దేవుడు మనకి మంచి ప్రతిఫలాన్ని ఇచ్చేవాడుగా ఉంటున్నాడు అని చెప్పి దేవుడు ఈ వాగ్దానం ద్వారా సెలవిస్తున్నాడు. ఈ వాగ్దానం దేవుడు దీవించి మనందరి హృదయాలు నాటింపచేయను గాక. ఆమేన్.